హాయ్ అండి, welcome back to my channel tales of Yokshith. ఈరోజు vlog ఏంటంటే airforce canteen vlog. Delhi లో మేమున్న యూనిట్లో పెద్ద canteen ఉంది, అది వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఈ canteen లో ఏమేమి ఉంటాయి అండ్ MRPకి canteen కి ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది, అదంతా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే మేము canteen స్టార్ట్ అయిపోయాం. ఈ canteen మా ఇంటి దగ్గర నుంచి 10 మినిట్స్. ఇక్కడైతే మేము canteen ఏరియాకి వచ్చేసాము. ఇక్కడ బయట చూసారా, canteen వ్యూ అంతా చాలా బాగుంటుంది. ఫుల్ గ్రీనరీతో వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మేమైతే ట్రాలీ తీసుకొని మా బాబుని ట్రాలీలో కూర్చోబెట్టి ట్రాలీతో పాటు మా బాబుని తీసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇది canteen ఎంట్రన్స్. మనం ఇలా లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ URC 3 wing air force station Palam అని ఉంది. అంటే మా హస్బెండ్ యూనిట్ వచ్చేసి 3 వింగ్, మేము delhi లో పాలెంలో ఉంటున్నాం. సో అదే అక్కడ మెన్షన్ చేశారు. అండ్ స్టార్టింగ్ మనం రాగానే ఇక్కడ ఫస్ట్ సెక్షన్ ఉంది. ఇక్కడ ఈ సెక్షన్లో మనకి glass jars, hot carriers, hot boxes, Milton bottles, ఇలా ఈ సెక్షన్ అయితే ఈ స్టార్టింగ్లో ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ ఎక్కువ కూడా ఉంది. అండ్ ఇంక ఇక్కడైతే నేను లోపలికి రాగానే నాకు రసగుల్లా కనిపించింది, స్వీట్. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ అంతా ఫుల్ డైట్కి సంబంధించిన సెక్షనే. Saffola oats, milk oats, masala oats and different different types of oats ఉన్నాయి. కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి, ముసిలి, డేట్స్. అండ్ ఇంక ఈ సెక్షన్ అంతా డైట్కి సంబంధించిన సెక్షనే, షుగర్ ఫ్రీవి. అసలు ఇక్కడ ఇవేంటో నాకు అర్థం అవ్వట్లేదు. డాబర్ రెడ్, జండూ బామ్, పతాంజలి అని చెప్పి ఏవో పౌడర్స్ ఉన్నాయి. అవి దేనికి యూస్ చేస్తారో అయితే నాకు తెలియదు. అండ్ ఇక్కడైతే కొంచెం లెఫ్ట్కి వచ్చేస్తే ఇక్కడ డైపర్ సెక్షన్ ఇంకంతా. అండ్ ఇక్కడైతే బేబీకి హిమాలయ గిఫ్ట్ ప్యాక్ కూడా ఉంది, హ్యాపీ బేబీ గిఫ్ట్ ప్యాక్ అని చెప్పి హిమాలయ ప్రోడక్ట్వి. మన హ్యాపీగా ఎవరికైనా గిఫ్ట్స్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు ఇలా ప్యాకింగ్ తీసుకెళ్ళి. అండ్ ఇక్కడైతే రియల్ మ్యాంగో ఫ్రూట్ జ్యూసెస్ అవి ఉన్నాయి. ఇక్కడైతే నేను హార్లిక్స్ చూసాను. హార్లిక్స్ ప్రైస్ అయితే మీకు చూపిస్తాను. ఈ ప్యాక్ ప్రైస్ 259 రూపీస్ ఉంది. ఇది మనకి ఈజీగా 170 రూపీస్కి అయితే వచ్చేస్తుంది canteen లో. ఇదే మీకు చూపిస్తున్నాను. పీడియాష్యూర్, డేట్స్ అండ్ ఈ సెక్షన్ అంతా ఇవి ఉన్నాయి. సో ఇంకా ఈ సెక్షన్ అంతా అయితే డైట్కి సంబంధించిన సెక్షనే, కొంచెం షుగర్ ఫ్రీ అని చెప్పి ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వచ్చేస్తే వేరే సెక్షన్కి వచ్చాము. అండ్ ఈ సెక్షన్లో అయితే ఇంకా కంప్లీట్గా rice, dal, different different types of rice, అంటే బాస్మతి రైస్, బ్రౌన్ రైస్, కొర్రలు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఆర్గానిక్ మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు, ఇంకా పప్పులో అన్ని టైప్స్ ఆఫ్ పప్పులు అయితే ఇక్కడ ఉన్నాయి. కొన్ని ఆర్గానిక్ కొన్ని నార్మల్ ఉన్నాయి. ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. ఆర్గానిక్ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, నార్మల్ అయితే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటాయి. దేనికైనా సరే అయితే మనకైతే canteen లో ప్రైస్ తగ్గుతుంది నార్మల్ MRPతో కంపేర్ చేస్తే.
అండ్ ఈ పప్పు అయితే మసూర్ దాల్ అని అంటారు. దీన్ని నార్త్లో చాలా ఎక్కువ యూజ్ చేస్తారు. మనం కందిపప్పు ఎలా ఎక్కువ యూజ్ చేస్తామో వీళ్ళైతే ఈ పప్పు ఎక్కువ యూజ్ చేస్తారు. అండ్ ఇక్కడైతే నీకు మిల్లెట్స్ చూపిస్తున్నాను, ఇన్స్టెంట్ మిల్లెట్స్. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ అంతా ఇన్స్టెంట్ టిఫిన్స్ అని చెప్పాలి. అంటే instant upma, instant dosa, instant idli, multigrain instant dosa, ఇవి కూడా మిక్చర్స్ అన్నీ మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక్కడైతే మీకు నేను ఇన్స్టెంట్ ఉప్మా మిక్చర్ అయితే చూపిస్తున్నాను. ఇది నార్మల్గా హాట్ వాటర్ బాయిల్ చేసుకొని అందులో ఈ మిక్చర్ మిక్స్ చేసుకుంటే మనకు ఉప్మా రెడీ అయిపోతుందంట. మనకి ఎలా చేసుకోవాలో కూడా వెనకాల రాశారు. అండ్ ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ నాకు ట్రాలీ ఇచ్చేశారు, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ సెక్షన్, అదేనండి స్నాక్స్ సెక్షన్. సో ఇంకా నా స్నాక్స్ నాకు ఏం కావాలి అని చెప్పి ఇంకా నేను ఇవన్నీ అయితే ఇలా చూస్తూ నాకు నచ్చిన స్నాక్స్ అయితే తీసుకొని ట్రాలీలో వేసేసుకుంటున్నాను. ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిస్కెట్స్ ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. చూస్తే అన్నీ తీసుకోవాలనిపించింది, అన్ని బిస్కెట్స్ ఉన్నాయి. ఇంకా నాకు ఇందులో నచ్చిన బిస్కెట్స్ అయితే నేను తీసేసుకుంటున్నాను. ఎక్కువ డార్క్ ఫ్యాంటసీ, గుడ్ డే కంపెనీవి అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. సో ఇంకా నాకు నచ్చినవన్నీ వేసుకుంటున్నాను. మా బాబు అయితే ఫుల్గా ఇంకా ట్రాలీలో కూర్చొని నేను వేస్తున్న ప్యాకెట్స్ అన్నిటితో ఫుల్గా ఆడుకుంటున్నాడు. అస్సలు అల్లరి చేయకుండా మా shopping అంతా కంప్లీట్ అయినంత వరకు ఆ ట్రాలీలోనే కూర్చున్నాడు మా బాబు. మాకు మంచిగా కోఆపరేట్ చేశాడు ఇంకా నాకు వీడియో తీసుకోవడానికి, shopping మాకేం కావాలో అవన్నీ చూసుకోవడానికి. అండ్ ఇక్కడైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఏ బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయో అని చెప్పి. నిజంగా ఇక్కడ canteen లో మనం తీసుకుంటే మెయిన్లీ పిల్లలకి బ్రేక్ బాక్స్లో పెట్టడానికి అయితే మనకు బాగా యూజ్ అవుతాయి ఇవి. బిస్కెట్స్తో పాటు వేఫర్స్ కూడా ఉన్నాయి, బోర్న్విటా, హార్లిక్స్, బూస్ట్ అండ్ అవన్నీ కూడా ఈ సెక్షన్లో పెట్టారు. ప్రతి బిస్కెట్ ప్యాకెట్ మీద మనకు ప్రైస్ తగ్గుతుంది. అది మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి ఉంటుంది. ఎన్ని పడితే అన్ని తీసుకోలేము. మనకి ఇక్కడ canteen లో కార్డుకి ఇంత అని చెప్పి లిమిట్ ఉంటుంది. సో దాన్ని బట్టి తీసుకోవాలి. డజన్స్ నాకు ఎంతో కరెక్ట్గా తెలీదు. సో అన్నీ అయితే తీసుకోవాలి. నేనైతే అన్ని డజన్స్ ఎలాగ తీసుకున్నాను కాబట్టి నాకు క్వాంటిటీ విషయం అయితే నాకు తెలీదు. ఇంకా ఆ బిస్కెట్ ప్యాకెట్స్ ఆ సెక్షన్ ఎదురుగానే ఈ సెక్షన్ ఉంది. ఇక్కడైతే custard, Milk Maid, Kellogg's cornflakes, tomato ketchup ఇవన్నీ ఉన్నాయి. ఇంకా హనీ, బోర్న్విటా, ఇంకా ఈ సెక్షన్ అంతా ఇదే ఉంది. ఇక్కడ నేనైతే ఇది షాహీ చూశాను. ఇదేంటో నాకు తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఇదేంటో. అండ్ ఈ సెక్షన్ అంతా అయితే ఇది కిసాన్ జామ్, టమాటా కెచప్స్ ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే నేను ఇన్స్టెంట్ రవ్వ దోశ చూశాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇన్స్టెంట్ రవ్వ దోశ అంట, ప్రైస్ 99 రూపీస్ ఉంది. అండ్ ఇంకా ఆ సెక్షన్లోనే బ్యాక్ సైడ్ అయితే ఇవి ఉన్నాయి మిక్చర్, ఇంకా aloo bhujia mixture, different different types of mixtures, peanuts, salted peanuts, masala peanuts, ఇవన్నీ ఇంకా అన్నీ చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇవన్నీ. ఇంక ఈ సెక్షన్, ఇంక ఇదంతా ఈ రూమ్లో అంతా అయితే ఇంకా స్నాక్స్ సెక్షనే ఉంది.
అండ్ ఇక్కడ చూసారా, ఇది నింబో పుదీనా చనా అంట. చనా కూడా రోస్ట్ చేసిలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మంచి స్నాక్ ఐటమ్స్ ఇవన్నీ, బనానా చిప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
దాల్, కారం పూస ఇవన్నీ ఉన్నాయి. అండ్ దానికి ఆపోజిట్ సెక్షన్లో అయితే masalas, coriander powder, chicken masala, ginger garlic paste ఇవన్నీ ఉన్నాయి. దాని పక్కన ఇంకా tea powders, Taj Mahal, Three Roses, అలా different different types tea powders and coffee powders ఉన్నాయి. అండ్ ఇంకా ఈ సెక్షన్ నుంచి ఇంకైతే మేము లోపలికి వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేస్తే ఇదంతా నెయ్యి కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి. దానికి నెయ్యికి ఆపోజిట్లో ఇక్కడంతా అన్ని మాయిశ్చరైజర్సే, ఇవన్నీ మాయిశ్చరైజర్సే. ఇక్కడ నేను ఒక స్వీట్ కూడా చూశాను, లాడు, పంజీరి లాడు అంట. అండ్ ఈ లాడూస్, సోంపాపిడి అవన్నీ ఈ సెక్షన్లో ఉన్నాయి. ఇంకా సమ్మర్ కదా, షవర్ టు షవర్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ అంతా నూడిల్స్ సెక్షన్, ఒక పక్క అంతా ఇప్పి మ్యాగీ ఉంది, ఇంకో పక్క అంతా నార్మల్ మ్యాగీ ఉంది, ఈ నూడిల్స్ కూడా ఉంది. అండ్ ఇదంతా ఆయిల్. ఇక్కడైతే రిఫైన్డ్ ఆయిల్, పామ్ ఆయిల్, అన్ని ఆయిల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సరసు ఆయిల్. ఇవి ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఈ ఆయిల్ యూజ్ చేస్తారు. అండ్ ఇక్కడైతే ఇంకా baby products, Love Lab baby products ఇవన్నీ. కిందనైతే సీక్రెట్ పౌడర్స్ ఉన్నాయి, Secret company powder. Baby products అయితే మనకి లవ్ ల్యాబ్, జాన్సన్, హిమాలయ ఈ 3 ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకా ఈ సెక్షన్ అంతా Surf powder, soaps, dish soaps, washing bars, అన్ని సోప్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ canteen లో మనకు దొరకని వస్తువు అంటూ ఏమి ఉండదు, ప్రతి వస్తువు అయితే మనకి canteen లో దొరుకుతుంది. చూసారు కదా, Colin, glass cleaners, washing machine liquids అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏమైనా స్టాక్కి మేము వెళ్ళిన రోజు తక్కువ ఉందంటే అది సోప్సే. అవి వైల్డ్ స్టోన్, పియర్స్, 2 కంపెనీస్ సోప్స్ ఉన్నాయి. మామూలు సంతూర్, లక్స్, రెక్సోన్ అలాంటివి ఏం లేవు, ఆ స్టాక్ అంతా లేదు. ఆ స్టాక్ మళ్ళీ రీస్టాక్ చేస్తారేమో. అండ్ ఇదంతా వచ్చేసి Dettols, floor cleaners, bathroom cleaners. Floor cleaners, bathroom క్లీనర్స్లోనే చాలా కంపెనీస్ ఉన్నాయి, మంచి కంపెనీస్ ఉన్నాయి. అండ్ కొన్ని అయితే చీప్ కూడా ఉన్నాయి. సో అవి ఇవన్నీ.
ఇంకా ఈ సెక్షన్ అంతా ఇంకా అవే. అండ్ ఇక్కడైతే facial kit, instant facial kit girls కోసం. ఇంకా ఇక్కడ అంతా గర్ల్స్ ప్రొడక్ట్సే, మేకప్ సంబంధించినవన్నీ ఉంటాయి. Face washes, sun screen lotions అన్నీ కూడా ఉంటాయి. అక్కడ కొన్ని వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి మనం చెప్తే వాళ్ళు మన స్కిన్ టోన్ బట్టి మనకి ఏం బాగుంటుందని కూడా చెప్తే వాళ్ళు ఇస్తారు. సో ఇక్కడ ఇదంతా ఇది. అండ్ ఇంక ఇక్కడ బేబీస్కి baby towels, men's and women's inner wear ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ టవల్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రాండెడ్ షూస్, పూమా ఈ కంపెనీస్ బ్రాండెడ్ షూస్ అవి ఈ పక్కన డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ ఈ సెక్షన్ ఇవన్నీ అయితే perfumes, different different companies perfumes అన్నీ ఇక్కడ ఉన్నాయి. మెన్స్కి ఉమెన్స్కి కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇవన్నీ వాచెస్ అన్నీ బ్రాండెడ్ వాచెసే ఉన్నాయి. సో వాచెస్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ నుంచి ఈ రూమ్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ యుటెన్సిల్స్, ఎలక్ట్రికల్ సామాన్లు, ఇవన్నీ electric stove, electric heaters, cookers ఇవన్నీ అయితే ఇక్కడ ఈ రూమ్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్వి ఐరన్ బాక్సెస్ ఏం కావాలన్నా మనకి ఈ రూమ్లో ఎలక్ట్రికల్వి అండ్ యుటెన్సిల్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక్కడ వర్కర్స్ అందరూ కొత్తగా వచ్చిన స్టాక్ని పెడుతున్నారు. కొత్తగా వచ్చింది అనుకుంటా స్టాక్ అంతా. సో ఈ రూమ్ అంతా అవే ఉన్నాయి. ఈ ఎలక్ట్రికల్ సామాన్లు, యుటెన్సిల్స్ ఇవన్నిటిలో కూడా మనకి MRPకి canteen ప్రైస్కి అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఎలక్ట్రికల్ సామాన్లు, యుటెన్సిల్స్లో ఎందులోనైనా సరే MRPకి లోపల canteen ప్రైస్కి అయితే డిఫరెన్స్ ఉంటుంది. MRP కన్నా canteen ప్రైస్ తక్కువే ఉంటుంది. మనం తీసుకున్న ఐటెం బట్టి మనకి అమౌంట్ అనేది తగ్గుతుంది. అండ్ ఇక్కడైతే నేను హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి 3000 అంట, అంటే MRP 3000 ఉంది. ఇక్కడ canteen లో 2096 రూపీస్ నేను వేసుకున్న హ్యాండ్ బ్యాగ్. అండ్ ఇక్కడైతే లగేజ్ బ్యాగ్స్ అన్నీ, లగేజ్ బ్యాగ్, కాలేజ్ బ్యాగ్స్ అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. లగేజ్ బ్యాగ్స్, ఈ కాలేజ్ బ్యాగ్స్ అన్నీ కూడా బ్రాండెడే. Sky bag, American Tourist, VIP, Safari and ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ అన్నీ. ఇంక ఈ రూమ్ అంతా అయితే ఈ ట్రాలీ బ్యాగ్సే ఉన్నాయి. ట్రాలీ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ ఇవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకా మేము తీసుకున్న సామాన్లన్నీ తీసేసుకున్నాము. ఇంకా తీసుకొని అయితే మేము బిల్లింగ్ సెక్షన్కి వస్తాము. ఇక్కడ మా హస్బెండ్ బిల్లింగ్ అయితే వేయించేశారు. ఈ బిల్లింగ్ వేయించిన తర్వాత మనకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే డైరెక్ట్గా ఉండవు. మనం బిల్ వేయించుకొని ఇంకో సపరేట్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోకి వెళ్తే మనం బిల్ చూపిస్తే మనం ఏం సామాన్లకి బిల్ పే చేసామో అవి ఇస్తారు. అవి Dairy Milks, Fair and Lovely, Zandu Balm ఇలా కొన్ని ఐటమ్స్ అయితే ఈ రూమ్లో ఇస్తారు. సో ఇక్కడైతే నేను 2 డైరీ మిల్క్స్ తీసుకున్నాను.
ఆవిడకి బిల్ ఇస్తే ఆవిడేమో డైరీ మిల్క్స్ తెచ్చి ఇచ్చేసింది. ముందే మనం పే చేసేయాలి వీటికి. అండ్ ఇక్కడ మనం తీసుకున్న సామాన్లన్నీ బిల్లు అండ్ సామాన్లని ఇక్కడ ఒక అతను నించొని అయితే చెక్ చేస్తారు. మనం తీసుకున్న సామాన్లు అండ్ బిల్ రెండు టాలీ అయ్యేవో లేదో చెక్ చేసి అయితే మనల్ని ఇంకా బయటకు పంపిస్తారు అప్పుడు. అండ్ ఇక్కడైతే మా చెకింగ్ అయిపోయింది. చెకింగ్ అయిపోతే మేము బయటకు వచ్చేసాము. ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే మేము తీసుకున్న గ్రాసరీ ఐటమ్స్ అన్నీ బ్యాగ్లో సర్దేస్తున్నారు. నేను మా బాబు కొంచెం ఇలా సెల్ఫీ తీసుకుంటున్నాం బయట, వెదర్ బాగుందని చెప్పి. అండ్ ఇక్కడ ఈ లోపలే canteen పక్కన మనకి అన్ని షాప్స్ ఉన్నాయి. Chicken shops, barber shop, restaurant, vegetable shops ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రెష్ మార్ట్ అని చెప్పి ఇక్కడ కూడా ఒక మార్ట్ ఉంది. ఇక్కడ కూడా అన్ని గ్రాసరీ ఐటమ్స్ దొరుకుతాయి. కాకపోతే canteen అంత తక్కువ ప్రైస్కి అయితే దొరకవు. ఇక్కడైతే ఇన్ని రకాల షాపులు ఉన్నాయి canteen దగ్గర. అండ్ ఇక్కడ మేము canteen దగ్గర అయితే పికాక్ చూసాము. సో దాన్ని నేను ఇక్కడ వీడియోలో తీస్తున్నాను. ఆ పికాక్తో మేము కూడా ఒక సెల్ఫ్ వీడియో తీసుకున్నాం. మా బాబు అయితే ఇంకా peacock అలా చూస్తూ ఉండిపోయాడు.
Yokshi peacock.
ఇంకైతే సామాన్లు ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
Peacock.
ఇంకైతే మేము canteen నుంచి వచ్చేసాము. ఇంత లగేజ్ అయితే తెచ్చుకున్నాం మేము canteen నుంచి. మేము ఏమేమి సామాన్లు తెచ్చుకున్నాం, MRPకి canteen ప్రైస్కి ఎంత ప్రైస్ తగ్గుతుంది, అవన్నీ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఫస్ట్ నేను ఫస్ట్ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తాను. స్నాక్స్ ఇవన్నీ మేము తెచ్చుకున్న సామాన్లన్నీ అయితే నేను ఫస్ట్ ముందు కింద పెట్టేసి అప్పుడు బిల్ చూపించి మీకు అయితే కంపేర్ చేసి చెప్తాను ఎంత తగ్గుతుంది MRPకి నార్మల్ ప్రైస్కి అని. చూసారు కదండి, మాకైతే canteen కి టోటల్గా బిల్ 3000 అయింది. ఇవన్నీ అయితే మేము తీసుకున్న సామాన్లు ఎక్కువ తినడానికే తీసుకున్నాం. చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ ఈ ఆయిల్ టిన్, ఆయిల్ 8 లీటర్స్ తీసుకున్నాం. ఇది 5 లీటర్స్ అండ్ ఇది వచ్చేసి 3 లీటర్స్. మస్టర్డ్ ఆయిల్ 1 మంత్ నుంచి యూజ్ చేస్తున్నాం, హెల్త్కి మంచిదని చెప్పి. ఇది 3 లీటర్స్ అయితే తీసుకున్నాం. ఇంకా డెటాల్, బాత్రూమ్ క్లీనర్స్, మిక్చర్, మా హస్బెండ్ డైట్కి సఫోలా ఓట్స్, ఇవన్నీ అయితే తీసుకున్నాము. Pasta, scrubbers, chilli powder and coffee, మా బాబుకి సోప్స్, హిమాలయ సోప్స్ కూడా తీసుకున్నాం. సో చూసారు కదా, ఇది canteen నుంచి తెచ్చుకున్న సామాన్లు MRPకి అండ్ మన canteen లో ఎంత ప్రైస్కి వస్తుందో దానికైతే మీకు నేను డిఫరెన్స్ ఖచ్చితంగా నేను చూపిస్తాను ఇప్పుడు కొన్ని ఐటమ్స్కి. మెయిన్లీ canteen లో మనకి soaps, oil, Fair and Lovely, Horlicks, Bournvita ఇవైతే నిజంగా చాలా ప్రైస్ తగ్గుతాయి, హాఫ్ రేట్కి అయితే వచ్చేస్తాయి మనకి.
మ్యాక్సిమం అన్నీ కూడా హాఫ్ రేట్కి వస్తాయి. కొన్ని బిస్కెట్స్, ఇప్పుడు ఈ బిస్కెట్ ప్యాకెట్ 30 రూపీస్ ఉంది. సో ఈ 30 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ మనకి 20 రూపీస్కి వస్తుంది. ఇక్కడ 10 రూపీస్ తగ్గుతుంది. బట్ కానీ మిగతావైతే నియర్లీ హాఫ్ రేట్ అలా తగ్గుతాయి. ఈ ఆయిల్ టిన్ 1100, 700కి వచ్చింది. 1100ది 770కి వచ్చింది. సో చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇక్కడ ఆయిల్, సఫోలా ఆయిల్ రేట్ అయితే ఇక్కడ 1100 ఉంది. మనకి ఇక్కడ canteen ప్రైస్ 762 రూపీస్ పడింది canteen ప్రైస్ అయితే. అండ్ ఇది ఓట్స్, ఓట్స్ 220 రూపీస్. చూసారా, 220 రూపీస్ ఉంది. అండ్ ఇక్కడ మనకి ఓట్స్ 143 రూపీస్. పక్కన పైసలు కూడా ఉన్నాయి, బట్ అవి నేను చెప్పట్లేదు. 143 rupees. And Dairy Milk 100 rupees, Dairy Milk fruit and nut. ఈ టూ చాక్లెట్స్కి మనకు బయట అయితే 200, కానీ ఇక్కడ మనకి 110 రూపీస్కి వచ్చాయి క్యాంటీన్లో.
ఇక్కడైతే మీకు క్లియర్గా డిఫరెన్స్ చూపిస్తుంది చూడండి. సఫోలా ఆయిల్ 5 లీటర్స్ది 1110 రూపీస్ ఉంది MRP. అండ్ అదే క్యాంటీన్లో మనకి 760 రూపీస్కి వస్తుంది. అండ్ ఇక్కడ సఫోలా ఓట్స్ 220 రూపీస్ ఉంది. canteen ప్రైస్ అయితే 143. అండ్ ఇక్కడ 100 ml Dettol liquid MRP 259 rupees and క్యాంటీన్లో మనకి 157 రూపీస్కి వస్తుంది.
అండ్ సమ్మర్లో డ్రింక్స్ కూడా చాలా తక్కువ రేట్, 90 రూపీస్, 100 రూపీస్ బాటిల్స్ మనకైతే అక్కడ 60 రూపీస్కి, 57 రూపీస్కి వస్తాయి. మళ్ళీ ఇక్కడ మా airforce లో మాకు టూ కార్డ్స్ ఉంటాయి. ఒకటి గ్రాసరీ కార్డ్ అండ్ ఒకటి లిక్కర్ కార్డ్. గ్రాసరీ కార్డ్లో మనం గ్రాసరీ తీసుకోవచ్చు. దానికి ఇంత సర్టెన్ లిమిట్ ఉంటుంది, ఇన్ని తీసుకోవాలి అని తీసుకోవాలని చెప్పి. అండ్ సోప్స్ అయితే 8 సోప్స్, 10 సోప్స్ అలా ఇస్తారు. ఇన్ కేస్ మనం ఇలా సెట్స్ తీసుకున్నాం అనుకో, ఇలా సెట్స్ కూడా మనకి 8 ఇస్తారు. సింగిల్ సోప్స్ తీసుకుని 8 ఇస్తారు. సో అందుకే మనం ఇలా సెట్స్ తీసుకోవడమే బెస్ట్, ఎక్కువ వస్తాయి మనకి. కార్డ్ అని చెప్పాను కదా, అందులో మనకి ఆల్కహాల్ తీసుకోవచ్చు. దాంతోపాటు గ్రోసరీ కూడా అందులో కొంచెం తీసుకోవచ్చు. ఒక 1500, 2000 ఆ రేంజ్లో అయితే మనం గ్రోసరీ తీసుకోవచ్చు. చూసారు.
చూసారు కదండి, ఇది మా canteen vlog. ఇది నా ఛానల్లో సెకండ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching.